శుభోదయం భాగవతోత్తములారా. చోళసింహపురం దొడ్డయాచార్య స్వాముల వారు దేవపెరుమాళ్ గరుడోత్సవ విషయంగా అనుగ్రహిస్తూ ఉన్నటువంటి శ్రీ దేవాధిరాజ పంచకంలో ఈ రోజున భగవద్ భాగవత ఆచార్య కటాక్షంతో మూడవ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాద్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. నమస్తే హస్తిశైలేశ శ్రీమన్ అంబుజలోచన శరణం త్వాం ప్రపన్నోస్మి ప్రణతార్తిహరాచ్యుత. మూడవ శ్లోకం ఈ విధంగా దొడ్డయాచార్యుల వారు సాయిస్తున్నారు. కేచిత్తత్వ విశోధనే పశుపతౌ పారమ్యమాహు పరే వ్యాజకృహు కమలాసనే నయవిదాం అన్యే హరౌ సాదరం ఇత్యేవం చలచేతసాం కరధృతం పాదారవిందం హరే తత్వం దర్శయతీవ సంప్రతి నృణాం తార్క్ష్యః శృతీనాం నిధిః. మనోహరమైనటువంటి ఒక గొప్ప అనుభవం తాము అనుభవిస్తూ మనకు ఉపదేశం చేస్తున్నారు ఆచార్యుల వారు. ప్రభు, యథార్థం చెప్పడం అనేటువంటిది ఉత్తముల యొక్క లక్షణం. ఈ రోజున వృద్ధాప్యంలో ఉన్నటువంటి నేను ఒక చక్కనైనటువంటి యథార్థాన్ని భాగవతోత్తములకు తెలియజేస్తున్నాను. గరుత్మంతుల వారు దేవాదిరాజ పెరుమాళ్ల యొక్క శ్రీపాద పద్మాల్ని తన రెండు చేతులలో పట్టుకొని దర్శనం మనకి ఇస్తూ ఉంటారు కదా. ఇది ఎటువంటి సందేశం, ఏమి చెబుతోందో ఆచార్యుల వారు చెప్తున్నారు. సాధారణంగా లోకంలో జ్ఞానులైనటువంటి వారు రకరకాల జ్ఞానాన్ని, అంటే శాస్త్రాల్ని, తర్క వేదాంత మీమాంసాదులు చదువుకుని సద్గురువులకు సేవలు చేసి పరతత్వమేమిటో నిర్ణయించాలి అని ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేశారు.
సరే, అవేవి తెలియక ఉన్నటువంటి మనబోటి వారం, చంచల బుద్ధితో ఉండేటువంటి వారు మరి ఎలా తెలుసుకోవాలి? వేద వేదాంతాలు మనకు తెలియవు కదా. అప్పుడు ఈ తార్క్ష్య అనేటువంటి అంటే గరు గరుడాళ్వార్లు శృతీనాం నిధి, వేదములన్నిటినీ కూడా బాగుగా అధ్యయనం చేసి తత్వం తెలిసిన వారుట. నిరంతరం వేద వేద్యుణ్ణే తన భుజాలపైన ఉన్నటువంటి స్వామి కదా గరుత్మంతుడు. ఆ వేదములలో ఉన్న తత్వమేమిటి అనేటువంటి దానిని లోకానికి తెలియజేసేవారు వారు. మనందరి తరపున మనకు ఉపదేశం చేస్తున్నారు. ఆచార్య పరంపరలో కూడా గరుడాళ్వార్లు ఉంటారు మనకి. అస్మద్ గురుభ్యో నమః, అస్మత్ పరమ గురుభ్యో నమః, అస్మత్ సర్వగురుభ్యో నమః, శ్రీమతే రామానుజాయ నమః, శ్రీ పరాంకుశదాసాయ నమః, ఓం శ్రీమద్యామునమునయే నమః, ఓం శ్రీరామమిశ్రాయ నమః, శ్రీ పుండరీకాక్షాయ నమః, శ్రీమన్నాథమునయే నమః, శ్రీమతే షడగోపాయ నమః అంటూ మనం చెప్పేటువంటి నామాల్లో శ్రీమతే ఓం గరుడాయ నమః, గరుడాళ్వార్లు కూడా వేయించేసి ఉంటారు ఆచార్యులు మనకి. మరి ఆచార్యులు ఏం చెప్తున్నారు? మనకి శాస్త్రజ్ఞానం లేదు కదా అంటే ఎవరెవరు ఏ ఏ వాదాలు చేస్తున్నారో ఆ వాదాలు చేయుగాక యథార్థం మీకు చెప్తున్నాను అని తన రెండు చేతులలో శ్రీవారి యొక్క రెండు పాదాలని కూడా చూపిస్తున్నారట. వేదములనే సముద్రంలో మునిగారు. మునిగినవాడు ఆ గట్టు మీద ఉన్నవాడు అడుగుతుంటాడు, అక్కడ ఎంత లోతుంది, ఏముంది అక్కడ అని. అబ్బేగో ఇంది ఈ సముద్రంలో ఉన్నటువంటి విషయం ఇది అని రెండు చేతులు సముద్రంలోంచి పైకి లేచి చూపించారట. ఏముంది? ఒక చేతిలో ఒక పాదం, రెండవ చేతిలో రెండవ పాదం. ఇది ద్వయమంత్రానికి సంబంధించింది. శ్రీమన్నారాయణ చరణం అని రెండు పాదములకు శరణం ప్రపద్యే, శరణ చే చేస్తున్నాను. ఇది వేదముల యొక్క తత్వము అని చెప్పగలిగిన ఆచార్యులు ఎవరు మనకి? గరుడాళ్వార్లు. దాన్ని దొడ్డయాచార్యుల వారు చెప్తున్నారు. కేచిత్తత్వ విశోధనే పశుపతౌ. అయ్యయ్యో, తెలియకుండా కొందరు ఏమనుకున్నారంటే అసలు పరతత్వమేది అని విచారం చేసేటప్పుడు శాస్త్రజ్ఞులంతా కొందరు ఏం చేశారట? పశుపతౌ పారమ్యమాహు, పరమశివుడే ఆయనేనండి వేదముల యొక్క సారము అని కొందరు చెప్పారు. పరే మరికొందరు అంటున్నారు కమలాసనే పారమ్యం వ్యాజహృహు. కాదండి, ఈ చతుర్ముఖుడున్నాడే ఎప్పుడు నిరంతరం వేదాధ్యయనం చేసేటువంటి బ్రహ్మయే పరతత్వము అని మరికొందరు అన్నారు. అన్యే మరికొందరు అంటున్నారు సా సాదరం ఆదరంతో ఏమంటున్నారు? హరౌ పారమ్యమాహు, శ్రీమన్నారాయణుడే ఆయనయే పరతత్వము అని నారాయణ ఉపనిషత్తులు, వేదములు, వేదాదౌ వేద మధ్యమునందు వేదాంత ఎవరైతే ప్రతిష్ఠితమై ఉన్నారో అతడే హరిహి అని నిర్ధారణ చేసి చెప్పారు. ఏమో ఇలా చలచేతసాం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారే అని బాధపడుతూ ఉన్నారు. చూశారా, ఒకానొక సమయంలో మనం వెంకటేశ్వర స్వామి వారి యొక్క అవతార కథల్లో ఆరంభంలోనే ఋషులందరూ యజ్ఞం చేస్తూ ఉంటే ఈ యజ్ఞఫలం ఎవరికి ఇవ్వాలి? కొందరు బ్రహ్మదేవుడు అన్నారు, కొందరు పరమశివుడు అన్నారు, కొందరు విష్ణు అన్నారు. కాదు, ఈ ముగ్గురులో అసలు ఎవరో తెలుసుకుని నేను వస్తాను అని బయలుదేరారు భృగు మహర్షి. వారు ముల్లోకాలకు వెళ్ళి కైలాసం, అదేవిధంగా సత్యలోకానికి వెళ్ళారు, వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణుడే పరమసాత్వికమైనటువంటి దైవము అని ఋషులలో వారు నిర్ణయించారు. ఆళ్వార్లలో మనకి నిర్ణయం చేసినది మనకి ఉయర్వర ఉయర్ అనేటువంటి పాసురాల ద్వారా నమ్మాళ్వార్లు నిర్ణయించారు. ఆచార్య పరంపరలో ఉన్నటువంటి గరుడ ఆళ్వార్లు కూడా తాను వేదాత్మ విహగేశ్వర అని యామునాచార్యుల వారు స్తోత్రం చేసినట్లుగా వేదములే వారి ఆత్మ. కాబట్టి వారు ఆ వేదముల యందు మునిగి పైకి లేచి ఇదిగో వేదములలో ఉన్నటువంటిది శరణాగతి ప్రక్రియే, న్యాస విద్య అంటారు దీన్ని. పరమాత్మ యందే మన మనస్సు ఈ పాదముల వద్ద ఉంచాలి. చరణౌ శరణం ప్రపద్యే అని చాటిన వారు గరుడాళ్వార్లు అని ఆ గరుడమూర్తి యొక్క వైభవంతో ఈనాడు ఈ ఘటికాచల క్షేత్రానికి కంచి నుంచి వచ్చి తనకు దర్శనమిచ్చారు. వారు అలా వృద్ధులై ఆ మంచం మీద పాపం పడుకుని ఆ గరుడాళ్వార్ల పైన ఉన్నటువంటి వరదరాజస్వామిని చూశారట ఆ క్షేత్రంలో. తాను చూసినది చూసినట్లుగా ఈ దేవాదిరాజ పంచకంలో వర్ణించారు. భాగవతోత్తములారా, ఏమండి, ఒక పక్షి చూపించినటువంటి తత్వం విశ్వసిస్తారా అనుకుంటారేమో, అది మామూలు పక్షి కాదు. జ్ఞాన వైరాగ్యాలు, భక్తి ప్రపత్తులు, పైగా వారు <clears throat> నిత్యసూరులలో చెందినటువంటి ఎవరు, శృతీనాం నిధి, వేదములకే నిధి వంటి వారు. అటువంటి స్వామి గరుడాళ్వార్లు కదా, వారు చూపిస్తున్నారు కదా ఈ రెండు పాదాల్ని. అందువల్ల గరుడ వాహనానికి అంత విశేషమండి. ఇప్పటికీ కూడా కంచిలో వెళితే వైశాఖ ఉత్సవాల్లో మూడవ నాడు ఈ అనుభవం మీరు పొందవచ్చు. తిరుమలలో ఐదవ రోజున మీరు ఈ అనుభవాన్ని పొందవచ్చు. ఒక్కసారి ఈ శ్లోకాన్ని మళ్ళీ అనుసంధానం చేద్దాం. కేచిత్తత్వ విశోధనే పశుపతౌ పారమ్యమాహు పరే వ్యాజహ్రుః కమలాసనే నయవిదాం అన్యే హరౌ సాదరం ఇత్యేవం చలచేతసాం కరధృతం పాదారవిందం హరే తత్వం దర్శయతీవ సంప్రతి నృణాం తార్క్ష్యశ్రుతీనాం నిధి. భాగవతోత్తములారా, సంస్కృత భాషలో మధురాతి మధురంగా వర్ణించినటువంటి ఈ దేవాధిరాజ పంచకం భాగవతోత్తములు ప్రాతకాలంలో అనుసంధానం చేస్తూ ఉంటారు. దానిలో ఈ రోజున మనం ఈ మూడవ శ్లోకాన్ని అనుసంధానం చేసి దేవాధిరాజస్వామికి సమర్పిద్దాం. శ్రీమతే రామానుజాయ నమః.